Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈ యొక్క వీడియోలో group four అభ్యర్థులందరి కోసం సర్టిఫికేట్ verification కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటివి, సో దానిపైన చాలా మందికి అయితే మరి అనేకమైనటువంటి డౌట్స్ అయితే ఉన్నాయి. సో నిన్న చాలా మంది కామెంట్స్ కూడా చేశారు. సో మీ యొక్క కామెంట్స్ అన్ని కూడా నేను పిక్ చేశాను. సో అవన్నీ కూడా కామెంట్స్ అన్ని కూడా ప్రతి ఒక్క కామెంట్ అంటే మీరు ఫ్రీక్వెంట్లీ ఎక్కువగా అడుగుతున్నటువంటి మోస్ట్లీ ఇంపార్టెంట్ అయినటువంటి కామెంట్స్ అన్ని కూడా సో నేను చదువుకుంటూ మీకు సమాధానాలు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. So very very important video ఇది, మీరు ఎక్కడ కూడా మరి స్కిప్ చేయొద్దండి, ఓకేనా? సో వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే నిన్న మనకు టిఎస్పిఎస్సి ఒక ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ యొక్క ప్రెస్ నోట్ లో వాళ్ళు ఏం మెన్షన్ చేశారు మళ్ళొక్కసారి చూద్దాం. సో ప్రెస్ నోట్ అనేది ఇది నిన్న మెన్షన్ చేశారు. సో నిన్న వాళ్ళు చెప్పింది ఏమంటే, సో మేము వన్ is to three రేషియోలో, తర్వాత పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే వన్ is to five రేషియోలో మేము లీస్ట్ అయితే మెరిట్ జాబితా అయితే తీయబోతున్నాము. నెక్స్ట్ అది తొందరలోనే మేము వెబ్సైట్ లో పెడతామన్నట్టుగా తెలియజేశారు. సో అక్కడ చెప్తూనే ఏం చెప్పారంటే, సో మీరు అందరూ కూడా ఈ యొక్క రిలవెంట్ Required documents కావాల్సినటువంటి మరి సర్టిఫికెట్స్ అన్ని కూడా మీరు రెడీగా చేసుకోవాలని చెప్పేసి చెప్పారు అనమాట. సో ఇందులో భాగంగా సో ఏ సర్టిఫికెట్ ఎలా తీసుకోవాలి, కొంతమందికి కొన్ని సర్టిఫికెట్స్ ఉన్నాయి, కొంతమంది కొన్ని సర్టిఫికెట్స్ లేవు. చాలా మంది అడిగినటువంటి డౌట్స్ ఏమున్నాయంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ గురించి, తర్వాత non creamy layer non creamy layer తర్వాత చూసినట్లయితే మనకు స్టడీ సర్టిఫికెట్స్ పైన స్టడీ సర్టిఫికెట్స్, తర్వాత మనకు చూసినట్లయితే convocation certificates convocation certificates. So వీటిపైన ఇంకా చాలా ఉన్నాయి. ఇవి ఇవన్నీ కూడా సో ఉండాలా సార్, ఎట్లా తీసుకోవాలి ఏంటి అనేది చాలా మంది అయితే అడిగారు. సో ఈ డౌట్స్ అన్ని కూడా మనం క్లారిఫై చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం, ఓకేనా? సో నేను మళ్ళీ చెప్తున్నాను, మీకు ఈ వీడియో చూసిన తర్వాత గనక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే గనక ఖచ్చితంగా మరి ప్లే స్టోర్ లో కాల్ మీ ఫర్ యాప్ అనేది ఉంటుంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని నాతో మీరు నేరుగా ఆ యాప్ ద్వారా కాల్ చేసి మాట్లాడవచ్చు అనమాట, ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసినట్లయితే ఫస్ట్ కామెంట్ చూద్దాం. సార్ ఆధార్ కార్డు అడ్రస్ అనేది సో అప్డేట్ కాలేదు, పాత అడ్రస్ పెట్టొచ్చా sir? No problem, Aadhaar card address పెట్టొచ్చు, ఏం కాదు. సో మోస్ట్లీ అయితే ఆధార్ కార్డ్ అనేది ఇండియాలో ఎలాంటి అడ్రస్ ఎక్కడి అడ్రస్ అయినా ఉండొచ్చు, కానీ ఉన్నా పర్లేదు, కొత్త అడ్రస్ ఉన్నా పాత అడ్రస్ ఉన్నా కానీ నో ప్రాబ్లం. కానీ నా యొక్క సజెషన్ ఏంటంటే మీ నేటివ్ ప్లేస్ ఏదైతే ఉంటుందో, మీ యొక్క లోకల్ జిల్లా ఏదైతే ఉంటుందో ఆ యొక్క లోకల్ జిల్లాది ఉండేటట్టుగా చూసుకోండి. ఇప్పుడు అప్డేట్ చేసినా కానీ మీకు అప్డేట్ అయిపోతుంది మోస్ట్లీ అప్పటి వరకు, ఓకేనా? నెక్స్ట్ చూద్దాం.
Right, we have three to seven in the same district and same school, but now they are asking first to seventh class. Right, కరెక్టే. మనకు టీఎస్పిఎస్సి ఒకటి నుంచి ఏడు తరగతుల యొక్క స్టడీ సర్టిఫికెట్స్ అడుగుతున్నారు. బట్ ఈ సార్కి వచ్చేసి మూడు నుంచి ఏడు తరగతుల వరే మరి త్రీ టు సెవెన్ క్లాసెస్ ఉన్నాయంట. So what about first and second classes అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీరు ఖచ్చితంగా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి సార్, ఎందుకైనా మంచిది. సో ఎందుకు చెప్తున్నానంటే, సో మీరు ఫస్ట్ మీకు ఇక్కడ చూసినట్లయితే త్రీ టు సెవెన్ మీకు already three to seven classes ఉన్నాయి. సో అలా చూసుకున్నా కానీ ఫైవ్ ఇయర్స్ మీరు ఆ యొక్క జిల్లాకి లోకల్ అవుతారు, no problem. As per notification ప్రకారంగా సో వాళ్ళు ఏ జిల్లాలో అయినా సరే కంటిన్యూగా నాలుగు సంవత్సరాలు చదివితే చాలు, సో ఆ జిల్లాకి లోకల్ క్యాండిడేట్ కావడం జరుగుతుంది. ఇది ఆ మనకు చెప్పినటువంటి రూల్. కానీ వాళ్ళు గనక ఖచ్చితంగా మరి ఫస్ట్ టు సెవెంత్ ఖచ్చితంగా ఉండాల్సిందని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి సో మీరు first class and second class కి సో లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అయితే తీసుకొని పెట్టుకోండి, ఎందుకైనా మంచిది, ముందు జాగ్రత్త. ఎందుకు చెప్తున్నానంటే సో మనకు స్టాఫ్ నర్స్ verification చేసినప్పుడు సో ఆ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళైతే మరి ఒకటే క్లాసు ఒక ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ క్లాస్ అట్లా లేవు అని చెప్పేసి మరి చాలా మంది క్యాండిడేట్స్ ని పక్కకు పెట్టడం జరిగింది, నాన్ లోకల్ కింద పరిగణించారు అలాంటి వాళ్ళని. సో ఎందుకైనా మంచిది, సో తీసి పెట్టుకోండి, బెటర్, ఓకేనా. తర్వాత non creamy layer and community certificate which year required, please clarify, many having this doubt. Yes, చాలా మందికి ఈ డౌట్ అయితే ఉన్నది. సో మనకి ఇక్కడ ఒక సోదరుడు అడుగుతున్నాడు. సో ఏంటంటే ఇక్కడ చూడండి, నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా మీరు అప్డేటెడ్ తీసుకోవాల్సిందే, రెన్యువల్ ఉన్నటువంటి తీసుకోవాల్సిందే, ప్రతి సంవత్సరం దీన్ని రెన్యువల్ చేసుకొని తీసుకోవాల్సిందే. Non creamy layer certificate for those ఎవరైతే గనక బీసీ కేటగిరీ కిందికి వస్తారో, ఆ యొక్క కేటగిరీ కిందికి వస్తారో వాళ్లకు మాత్రమే అవసరం ఇది నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ అనేది. ఆ విధంగా చూసుకుంటే గనక మీరు అప్డేటెడ్ తీసుకోవాలి ఖచ్చితంగా. తర్వాత కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది సో ఏ ఇయర్ది కావాలంటున్నారు. సో కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేది ఇక్కడ చూడండి, మనకు తెలంగాణ వచ్చిన తర్వాత గౌట్ ఆఫ్ ఇష్యూ తెలంగాణ, మనకు ఇష్యూ ఆఫ్ గౌట్ తెలంగాణ ఉంటే సరిపోతుందన్నమాట. సో ఆ విధంగా లేకపోతే కనుక మీకు ప్రాబ్లం అవుతుంది. కొంతమంది ఏపీ సర్టిఫికేట్ అలా ఉంటుంది, సో అది మీకు ప్రాబ్లం అవుతుంది, ఓకేనా. సో రెండు వేల పద్నాలుగు తర్వాత మీరు ఎప్పటిదైనా సరే మరి క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయవచ్చు, ఓకేనా, నో ప్రాబ్లం. సో కొత్తది తీసుకోవాలనేది ఏం లేదు, రెండు వేల పద్నాలుగు తర్వాత తీసుకున్నదైతే సరిపోతుంది. నేను చెప్పేది ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం వారిచే ఇష్యూ చేసింది అయి ఉండాలి అంతే, రైట్. నెక్స్ట్ చూద్దాం, group four సర్టిఫికేట్ verification కోసం నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తీసుకున్నాను, అది ఇప్పుడు పనిచేస్తుందా లేదా, మళ్ళీ కొత్తది తీసుకోవాలా చెప్పగలరు. సర్టిఫికేట్ కు ఫైనాన్షియల్ ఇయర్ నిబంధన మార్చి టు మార్చి ఉంటుందా, ప్లీజ్ చెప్పగలరు. Yes, non creamy layer certificate ఇప్పుడే చెప్పాను, సో మీరు ఫ్రెష్ గా తీసుకోవాల్సిందే. ఆఫ్టర్ ఏప్రిల్ తర్వాత ఇష్యూ చేసినటువంటి నాన్ క్రిమి లేయర్ సర్టిఫికేట్ మీకు ఉంటే గనక సో మనకు రెండు వేల ఇరవై నాలుగులో, నో ప్రాబ్లం, ఓకేనా. అది లేకపోతే కనుక మళ్ళీ అప్లై చేసి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కోసం, రైట్. నెక్స్ట్ చూద్దాం, First classes first class to third class study certificates లేవు సార్, మరి రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలా, మీన్స్ group four వెబ్సైట్ లో ఏమైనా మరి ఫార్మేట్ ఉందా అని చెప్పేసి. ఫార్మేట్ కోసం చూసినట్లయితే మీరు మరి మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళేసి మీరు local candidate local candidate certificate లేదంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అన్నా కానీ ఇస్తారు ఖచ్చితంగా. వాళ్ళ దగ్గర ఒక ఫార్మేట్ ఉంటుంది ఆల్రెడీ, మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు. సో ఫస్ట్ టు థర్డ్ లేదు కాబట్టి ఖచ్చితంగా మీరు local candidate certificate resident certificate తీసుకోండి, సరిపోతుంది. సో తొందరగా అప్లై చేసుకుంటే బెటర్, మళ్ళీ అక్కడ కూడా మీకు ఎక్కువగా రష్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. Study certificates third to tenth class వరకు ఉంది ఉంది సార్, అండ్ రెసిడెంట్ సర్టిఫికేట్ ఉంది, ఫస్ట్ థర్డ్ వరకు లేవు సార్ ప్లీజ్. ఎలా చెప్పాను మీకు, చాలా మందికి ఇదే చెప్తున్నాను. సో మీకు థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నా సరే వాళ్ళు మాత్రం చూసేదైతే ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ వరకే చూస్తారు, ఓకేనా. సో కాబట్టి మీరు ఫస్ట్ నుంచి ఫస్ట్ టు సెకండ్ క్లాస్ కూడా ఒకటో తరగతి రెండో తరగతి కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మరి ఆ ఆ యొక్క సర్టిఫికేట్ అంటే మీరు ఆ స్కూల్లో గనక మరి బోనఫైడ్ సర్టిఫికేట్ దొరికితే ఓకే, లేదంటే గనక మా మీ దగ్గరలో ఉన్నటువంటి డిఈఓ ఆఫీస్కి వెళ్ళండి. ఆ స్కూల్ ఇప్పుడు లేకపోతే కనుక అక్కడ వాళ్ళ దగ్గర రిజిస్టర్ అనేది ఉంటుందన్నమాట, అక్కడ తీసుకోవచ్చు. అది కూడా లేకపోతే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకోండి, నో ప్రాబ్లం, ఓకేనా. ఇన్కమ్ రెండు వేల పదిహేనులో తీసుకున్నాము, అది ఓకేనా? నో, లేటెస్ట్ ఉండాలి. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే మరి నోటిఫికేషన్ లో మెన్షన్ చేసిన విధంగానే తీసుకోవాలి. రెండు వేల పదిహేనుది చెల్లదు, ఓకేనా. ఇది అందరికీ అవసరం లేదండి, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అందరికీ అవసరం లేదు. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో వారికి మాత్రమే అవసరం. లాస్ట్ లో మళ్ళీ చెప్తాను దీని గురించి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎస్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ నేను ఇప్పటి వరకు అప్లై చేయలేదు, ఇప్పుడు అప్లై చేయొచ్చా? ఎవరికైనా తెలిస్తే మరి చెప్పండి, చేయండి, అప్లై చేయండి ఖచ్చితంగా. మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ కేటగిరీ కిందకి వస్తే కనుక ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో, వన్ వీక్ లో వస్తుంది, తీసుకోండి, నో ప్రాబ్లం, రైట్. ఈడబ్ల్యూఎస్ మరి సర్టిఫికేట్ ఎవరికి కావాలి? సో ఎవరైతే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఉంటారో సో వాళ్ళకి మాత్రమే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలి, ప్రతి ఒక్కరికి కాదు, గుర్తు చేసుకోవాలి, రైట్. ఇక sir please clarify my doubts. N C L certificate twenty twenty four ఫిబ్రవరిలో తీసుకున్నా, so non creamy layer certificate అనుకుంటా ఎన్సిఎల్, రైట్, ఓకే. సో ఇక్కడ ఇది సరిపోతుందా? రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో తీసుకున్నాడంట. సో మరి మళ్ళా ఏప్రిల్ తర్వాత తీసుకోవాలి, ఏప్రిల్ తర్వాత తీసుకోవాల్సిందే అండి ఖచ్చితంగా. నేను చెప్పాను కదా ఫైనాన్షియల్ ఇయర్ మరి ఖచ్చితంగా ఫాలో కావాలి. స్టడీ అండ్ కండక్ట్ సర్టిఫికేట్ రెండు వేల పదహారులో తీసుకున్నా అది సరిపోతుందా? న్యూ వన్ తీసుకోవాలా? No problem. మీరు స్టడీ సర్టిఫికేట్స్ అనేవి మరి పాతవైనా పర్లేదు, ఆ స్కూల్ నేము, ఆ యొక్క స్కూల్ స్టాంపు కానీ, మీ యొక్క నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ ఇవన్నీ క్లియర్ గా ఉండేటట్టుగా చూసుకోండి. స్పెల్లింగ్ మిస్టేక్ కూడా లేకుండా చూసుకుంటే బెటర్ నన్ను అడిగితే కనుక, రైట్. క్యాస్ట్ సర్టిఫికేట్ రెండు వేల ఇరవై రెండులో ఉంది, మరి ఇప్పుడు ప్రాబ్లం ఏమన్నా అవుతుందా అవుతుందా అని చెప్పేసి అడిగారు. No problem. So caste చెప్పాను కదా, తెలంగాణ గవర్నమెంట్ ఇష్యూ చేసింది అయి ఉండాలా, రెండు వేల పద్నాలుగు తర్వాత సర్టిఫికేట్ ఉంటే నో ప్రాబ్లం, యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారు, ఓకేనా. ఇక E W S twenty twenty one twenty two by ఇది సెంట్రల్ గవర్నమెంట్ the ఉంది. సో మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ లో సపరేట్ గా ఇస్తున్నారు. సో స్టేట్ the లేదు బట్ సెంట్రల్ the ఉంది. ఇది వ్యాలిడా బ్రో? సెంట్రల్ the valid కాదు, ఓకేనా. సో మనకేంటంటే స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ చేసిందే ఉండాలి మోస్ట్లీ అయితే. అది నోటిఫికేషన్ లో మెన్షన్ చేశారు, నేను ఒకసారి మళ్ళీ అది చదివి వినిపిస్తాను మీకు, ఓకేనా. ఇక నేను మార్చిలో నాన్ క్రిమి లేయర్ చెప్పాను, ఇదంతా నాన్ క్రిమి లేయర్ గురించి. మీకు స్టడీ సర్టిఫికేట్స్ మళ్ళీ కొత్తగా తీసుకోవాలా, పాతవి ఉన్నా సరిపోతాయి, పాతవి ఉన్నా సరిపోతాయి. ఇప్పుడే క్లారిఫై చేశాను మీకు, నో ప్రాబ్లం, ఓకేనా. ఇక thank you sir, నేను మ్యారీడ్ ఉమెన్, క్యాస్ట్ సర్టిఫికేట్ లో మరి వైఫై ఫన్ ఉంది, రెండు వేల ఇరవై రెండులో తీసుకున్నాను, బీసీబీ ఏమైనా ప్రాబ్లమా? Non creamy layer certificate wife of or daughter of ఉండాలా సార్? మరి ఆ ఇంకా తీసుకో తీసుకోలే, ప్లీజ్ రిప్లై ఇవ్వండి. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఎవరైతే మ్యారీడ్ ఉమెన్స్ ఉన్నారో సో వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ చూడండి జాగ్రత్తగా. ఎప్పుడైతే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నా సరే, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ తీసుకున్నా, ఏది తీసుకున్నా సరే వైఫ్ ఆఫ్ అనేది ఉండకూడదు, ఓకేనా. సో అలా తీసుకుంటే తప్పు అవుతుంది. మీరు డాటర్ ఆఫ్ అనేది, డాటర్ ఆఫ్ పైననే మీరు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ తర్వాత నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కానీ అదే విధంగా తీసుకోవాలి, ఓకేనా. సో ఇక్కడ ఎందుకంటే నేను అది సర్టి మనకు అఫీషియల్ నోటిఫికేషన్ లో కూడా మెన్షన్ చేశారు, అది చూపిస్తాను మీకు, క్లారిఫై చేస్తాను అది కూడా, రైట్. ఇక సేమ్ అండి, సో అందరికి ఇదే డౌట్ ఉంది, నేను చెప్పాను సార్ కాన్వకేషన్ సర్టిఫికేట్ అవసరమా ఉందా లేదా, రైట్. ఇది ఒక మరొక ముఖ్యమైనటువంటి డౌట్. మీరు గురుకుల వెరిఫికేషన్ చూసినట్లయితే కాన్వకేషన్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి చాలా హడావుడి చేశారు అప్పుడు. ఖచ్చితంగా మరి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ లిస్ట్ ఏదైతే ఉందో అందులో కాన్వకేషన్ సర్టిఫికేట్ ఉండాలన్నట్టు పేర్కొన్నారు అనమాట. మీకు ఒక విషయం తెలుసో లేదో, ఇప్పుడు పనిచేస్తున్నటువంటి దాదాపుగా ఎంతో మంది, ఎన్నో లక్షల మంది government employees, state government employees మనకు ఉన్నారు. వాళ్ళ సర్టిఫికేట్, కాన్వకేషన్ సర్టిఫికేట్ ఇప్పటి వరకు డిపార్ట్మెంట్ కి కూడా మరి సబ్మిట్ చేసి ఉండరు. ఇప్పటి వరకు కూడా వాళ్ళకు లేదు సర్టిఫికేట్ అనేది, అంటే ఎక్కడో కాలేజీలోనే ఎక్కడో ఉంటది, యూనివర్సిటీలోనే ఎక్కడో ఉంటది అనమాట. సో నేనేం చెప్తున్నానంటే ఖచ్చితంగా మనకు మొన్న గురుకుల బోర్డులో అడిగాడు కాబట్టి ఇది కాన్వకేషన్ అనేది అంత మ్యాండేటరీ అయితే కాదు. సో మీరు కన్సోలిడేటెడ్ మెమో చూపిస్తే సరిపోతుంది అనమాట. సో మీరు చేయవలసింది ఏంటంటే కాన్వకేషన్ ఒకవేళ అడిగే అవకాశం ఉన్నది కాబట్టి ఇప్పటి వరకు మీ దగ్గర లేకపోతే కనుక ఆన్లైన్ లో అప్లై చేయండి, ఓకేనా. సో మీది ఓఈ వస్తుందా, కేఈ వస్తుందా, ఏ యూనివర్సిటీ అయినా ఉండనివ్వండి, అప్లై చేస్తే కనుక మీరు అప్లై చేసినటువంటి ఒక రిసిప్ట్ అయితే మీకు ఇస్తారనమాట, ఓకేనా. ఆ రిసిప్ట్ మీరు సర్టిఫికేట్ verification టైంలో మీరు చూపించినా సరిపోతుంది. ఒక డిక్లరేషన్ ఫామ్ రాసి ఇవ్వచ్చు, మేము ఫర్దర్ గా నెక్స్ట్ తర్వాత మేము సబ్మిట్ చేస్తామని చెప్పినా సరిపోతుంది, నో ప్రాబ్లం దాని గురించి అయితే. రైట్, చెప్పాను నాన్ క్రిమి లేయర్ గురించి అయితే చెప్పాను. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంకా మీకు తెలియజేయాల్సింది కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి, జాగ్రత్తగా చూడండి. రైట్, ఇక్కడ చూడండి, the following certificates document must to must be submitted by the candidates at the time of verification of certificates అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేశాడు. అఫీషియల్ నోటిఫికేషన్ లో మనకు ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. పీడిఎఫ్ అప్లికేషన్ ఫామ్ ఉండాల్సిందే. సార్ ఇప్పుడు మా దగ్గర లేదు సార్, అది ఎక్కడో పడేసామంటే కనుక వెబ్సైట్ లో మీరు సబ్మిటెడ్ అప్లి అప్లికేషన్ డౌన్లోడ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. మీరు పీడిఎఫ్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు, తర్వాత హాల్ టికెట్ కూడా సబ్మిట్ చేసుకోవచ్చు. మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు దీని గురించి, ఓకేనా. తర్వాత Aadhaar card any government valid ఉన్నటువంటి ఐడి ప్రూఫ్ అయితే మీ దగ్గర ఉండాలి, ఓకేనా. అది మీరు మీ యొక్క అడ్రస్ పైన ఉండేటట్టుగా చూసుకోండి. మోస్ట్లీ ఏం కాదు, దాని బదులు ఆధార్ కార్డు చూపించిన అవసరం లేదు, పాన్ కార్డు చూపించినా సరిపోతుంది, డ్రైవింగ్ లైసెన్స్ చూపించినా సరిపోతుంది, ఓకేనా. Proof of educational qualifications sorry ఏదైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి, ఓకేనా. సో ఇప్పుడే చెప్పాను మీకు. సో మీరు చాలా క్లారిటీగా అవన్నీ కూడా జాగ్రత్తగా మొత్తం తీసుకొని ఒక దగ్గర పెట్టుకోండి. అలాగే టూ సెట్స్ ఆఫ్ జిరాక్స్ కూడా తీసి పెట్టుకోండి, చాలా మంచిది. టూ సెట్స్ ఆఫ్ జిరాక్స్ కూడా మీ దగ్గర ఉండాలి, ఇవన్నీ ఒరిజినల్స్ ఉండాలి, ఓకేనా. కాన్వకేషన్ ఇప్పుడే చెప్పాను, సో మళ్ళీ మీకు డౌట్ రావద్దు. ఇక ఎస్ఎస్సి సర్టిఫికేట్, తర్వాత school study certificates first class నుంచి సెవెంత్ క్లాస్ వరకు అడిగారు, సో దానిపైన మీకు క్లారిటీ ఇచ్చేసాను ఆల్రెడీ. తర్వాత సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్, ఎవరికైతే ఈ ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ వరకు ఉండవో వాళ్ళందరూ కూడా తెలంగాణ గవర్నమెంట్ తోని ఇష్యూ అయినటువంటి ఏదైనా సర్టిఫికేట్, రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలని చెప్తున్నాడు. తర్వాత చూసినట్లయితే నెక్స్ట్ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక చూడండి, community certificate for B Cs, S Cs, S Ts వాళ్ళందరికీ కూడా. So in the name of candidate with father name only. ఇందాకే చెప్పాను, ఒక మేడం అడిగారు సార్ మా యొక్క హస్బెండ్ నేమ్ ఉన్నది అని చెప్పేసి. సో అలాంటిది చేయకూడదండి. ఇక్కడ మనకు క్లియర్ గా మెన్షన్ చేశారు ఏమని, ఇక్కడ చూడండి, క్యాండిడేట్ నేమ్ అయితే అక్కడ మనకు candidate name with father name తో సహా ఉండాలి. సో ఫాదర్ నేమ్ తోనే ఉండాలని అక్కడ క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా మీరు ఇలాంటి నేమ్ వచ్చేటట్టుగా చూసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇది కూడా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చేత ఇష్యూ అయ్యిందే ఉండాలి, ఏది క్యాస్ట్ సర్టిఫికేట్ క్లియర్ గా మెన్షన్ చేశారనమాట, ఓకేనా. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే non creamy layer certificate. So non creamy layer certificate B C వాళ్ళకు మాత్రమే అండి. సో ఆ కేటగిరీ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే, దాని పరిధిలో వచ్చేటటువంటి వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే Certificate issued in the name of candidate son of అని ఉండాలి, లేకపోతే డాటర్ ఆఫ్ అని ఉండాలి, ఓన్లీ యాక్సెప్టబుల్ అని చెప్పేసి అన్నాడు. సో ఈ యొక్క నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ మీరు ఏప్రిల్ తర్వాత తీసుకోండి, నన్ను అడిగితే గనక నేను అదే సజెషన్ చేస్తాను. సో ఎందుకంటే మీకు పాతది చూపిస్తే మేబీ వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. కాబట్టి son of or daughter of ఈ విధంగా ఉండేటట్టుగా చూసుకోండి, ఓకేనా. సో ఇది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ చేత మళ్ళీ ఇష్యూ చేసింది, అథారిటీ చేత ఇష్యూ చేసింది అయి ఉండాలి ఖచ్చితంగా. ఇక చూసినట్లయితే నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అండి. So income certificate for the financial year prior year prior to the year అని చెప్పేసి అన్నాడు. కాబట్టి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వాళ్ళకి రెండు వేల మరి రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండుకు సంబంధించినటువంటి సో ఫైనాన్స్ ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీ దగ్గర ఉండాలని క్లియర్ కట్ గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో మీరు అదే విధంగా ఉండేటట్టుగా చూసుకోండి, ఓకేనా. తర్వాత చూసినట్లయితే నెక్స్ట్ ఇక పిహెచ్ క్యాండిడేట్స్ కి సంబంధించి, సో పిహెచ్ క్యాండిడేట్స్ కి సంబంధించి సో మీకు ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో సదరం సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా మరి మీరు మీ దగ్గర ఉండేటట్టుగా చూసుకోండి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే. నేను ఒకటే చెప్తున్నాను, అన్ని డాక్యుమెంట్స్ అనేవి కరెక్ట్ గా ఖచ్చితంగా చూసుకోండి. ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ అయితే స్టడీ సర్టిఫికేట్స్ కావచ్చు. తర్వాత చూసినట్లయితే మనకు ముఖ్యంగా చూసుకుంటే క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్స్, తర్వాత చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ ఎవరైతే ఉన్నారో ఆ సర్టిఫికేట్స్, తర్వాత మనకు ఆ మిగిలినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీ దగ్గర పెట్టుకోండి, ఓకేనా. సో ఇన్కమ్ సర్టిఫికేట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, లేదంటే కనుక నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా మీరు నాకు కాల్ చేసి మాట్లాడవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.